సో నమస్తే అన్న. ఈరోజు ముఖ్యంగా అయితే ఇప్పుడు 18 తారీఖు అయితే దీన్ని పెద్ద ఎత్తున అట బంద్ కోసం మనం పిలుపునిస్తున్నారు. దాని గురించి ఏం చెప్తారన్న ముందుగా మీరు బీసీ సంఘాల గురించి?
ఇప్పుడు బందుకాలు నిన్న మొన్న వాళ్ళు ఏదో ఆర్ కృష్ణయ్య గారు, జాజుల సీన్ గారు వాళ్ళ ఆర్గనైజేషన్ సంబంధించిన వాళ్ళు ఇచ్చుకున్నారు. ఏదేమైనా బందుకాలు వాళ్ళ కార్యక్రమం కాబట్టి వాళ్ళు విజయవంతం చేసుకోవడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. మేము కూడా ఏంటంటే ఎవరు ఏ బీసీ సంఘాల కోసము 42% బీసీ రిజర్వేషన్ల సాధన కోసం ఎవరు ప్రయత్నం చేసినా వారికి మా సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి. కానీ మేము ఈరోజు హైదరాబాదులోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసినటువంటి మొత్తం బీసీ పొలిటికల్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి సంబంధించింది ఏంటంటే ప్రధానంగా 42% బీసీ రిజర్వేషన్ల సాధన సమితి అనేది ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సాధన సమితిలో అనేక సంఘాలు, ప్రధానంగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరం మాజీ ఐఏఎస్ గారు చిరంజీవులు గారు, మన retired judge high court, BC OBC కమిషన్గా చేసినటువంటి సీనియర్ను వారు జస్టిస్ ఈశ్వరయ్య గారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంబంధించిన జేఏసీ రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, అదేవిధంగా బీసీ పొలిటికల్ ఫ్రంట్ చైర్మన్ మన బాలగోని బాలరాజు గౌడ్ గారు, మొత్తం అనేక సంఘాలు యుగేందర్ గౌడ్ గారు, అదేవిధంగా మేకపోతుల నరేందర్ గారు, దుర్గయ్య గారు, అంబాల నారాయణ గారు, అదేవిధంగా అడ్వకేట్ జేఏసీ పొన్నం దేవరాజు గారు, మహిళా సంఘాల నుంచి కీర్తిలత గౌడ్ గారు, మిగతా అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై చాలా సూచనలు సలహాలు ఇచ్చి భవిష్యత్ కార్యాచరణ రూపొందించాలనేటువంటి దృఢ సంకల్పంతో ఈరోజు కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది.
సో ముఖ్యంగా చూసుకుంటే అందరూ కూడా అంటే అటు ఆర్ కృష్ణయ్య కావచ్చు, తీన్మార్ మల్లన్న కావచ్చు, ఇటు సైడ్ మీరైనా కూడా ఎవరైనా బీసీ రిజర్వేషన్ల కోసం పోరాడుతున్నారు. అందరూ కలిసి పోరాడే అవకాశం ఏమైనా ఉందా అంటే ఏం చెప్తారు?
తప్పకుండా ఉంటుంది. కానీ వాళ్ళు ఏంటంటే మేము మొదటి సంధి చెప్తా ఉన్నాం, వాళ్ళు జీవోలు ఆర్డినెన్స్ తోటే బీసీలకి 42% రిజర్వేషన్లు వస్తాయని మొదటి నుండి కూడా ఇటు revanth reddy గారిని కలిశారు. వాళ్ళు అందరికంటే ముందు అతి ఉత్సాహంగా పోయి వాళ్ళే ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొన్నారు. మేము మొదటి సంధి వ్యతిరేకిస్తూనే ఉన్నాం, మా ఈ బృందం అంతా కూడా, ఈ టీం అంతా కూడా. ఎందుకంటే 9th షెడ్యూలే దీనికి శరణం తప్ప ఈ కుహానాకు సంబంధించినటువంటి ఆర్డినెన్సులు, ఆ జీవోలు అనేది దీనికి రక్షణ కవచం కాదు బీసీలకి. ఇది నమ్మక ద్రోహమే. రోజుకు రాష్ట్ర ప్రభుత్వం అనేక జీవోలు తీస్తూ ఉంటుంది. తుమ్మితే ఊడిపోయేలాంటి జీవోలు తీసుకొచ్చి బీసీలను అవమానపరచడమే. బలమైనటువంటి చట్టాన్ని చేయకుండా మొన్న కోర్టు వేదికగా revanth reddy గారు అవమానపరచడం జరిగింది. మొత్తం బీసీలని ఒక రకమైనటువంటి నమ్మక ద్రోహం చేస్తూ ఉన్నారు. బలమైన చట్టాన్ని రూపొందించకుండా తూతూ మంత్రం లాంటి జీవోలతోటి ఎలాంటి ప్రయోజనం చేకూరదండి. 42% 9th కోర్టులో మూలుగుతూ ఉంటే ఒక పక్క నువ్వు షెడ్యూల్ ప్రకటిస్తూ ఉంటావు. ఇది ఇది చిత్తశుద్ధి లేని కార్యక్రమం తప్ప మొత్తం బీసీలకు ఏదో వనగూరుద్ది అనేటువంటిది మేము revanth reddy ద్వారా చూడట్లేదు. అంతిమంగా ఈరోజు బీజేపీ కాంగ్రెస్ కుట్రమని బీసీలను ద్రోహం చేస్తూ ఉన్నాయి. అక్కడ బీజేపీ ఏమో కేంద్రంలో చట్టం చేయడానికి పార్లమెంట్ సమావేశాలు పెట్టిన అక్కడ 9th షెడ్యూల్లో చేర్చడానికి చర్చ జరపరు. ఇక్కడ ఆర్ కృష్ణయ్య గారు ఎంపీగా ఉండి కూడా, అక్కడ ఉన్నట్టు రాజ్యసభ సభ్యుడు బీజేపీ ఎంపీగా ఉండి కూడా దీనికి సంబంధించినటువంటి చర్చ జరపడంలో విఫలమవుతా ఉన్నారు. కాబట్టి ఈ రెండు కూడా బీసీలని ద్రోహం చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఫెయిల్ అయిపోయినటువంటి ఈ రెండు పార్టీలు కూడా మా పట్ల బలమైనటువంటి చట్టబద్ధత లేకుండా తీసుకొచ్చినటువంటి జీవోలు ఏవైతే ఉన్నాయో ఇవి ఈ ఆచరణకి సాధ్యం కావు కాబట్టి జీవోల పేరుతో, ఆర్డినెన్స్ పేరుతో కాబట్టి దీనికి 9th షెడ్యూల్లో శరణం అని చెప్పేసి బీసీ పొలిటికల్ ఫ్రంట్గా, అదేవిధంగా ఈ రోజు ఏర్పడ్డ 42% బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యం లోపల మొత్తం పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటాం.
సో ముఖ్యంగా ఈరోజు ప్రోగ్రాంలో ఏమేమి కార్యాచరణలు తీసుకున్నారు, అలాగే ఎలా ముందుకు వెళ్ళబోతున్నారని ఏం చెప్తున్నారు?
24వ తారీఖు రోజు మన ధర్నా చౌక్ ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేయాలని వేలాది మందితోటి ఇందిరా పార్క్ దగ్గర ముట్టడి చేయాలని చెప్పేసి నిర్ణయం చేసుకోవడం జరిగింది. అందులో దానికంటే ముందు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంఘాలని, ఇంకా కొన్ని రాని సంఘాలు ఉన్నాయి, అందరితోటి కూడా మాట్లాడి యాక్షన్ ఆఫ్ ప్రోగ్రామ్కి సంబంధించింది కూడా నిర్ణయం చేస్తాం. దీనికి ఏంటంటే 42% బీసీ రిజర్వేషన్ల సాధన సమితి కాబట్టి అన్ని సంఘాలను కూడా ఇందులో భాగస్వాములు చేసి ఉద్యమకార రూపొందిస్తాం. 24వ తారీఖు మాత్రం పెద్ద ఎత్తున ఇందిరా పార్కులో నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున ధర్నా, మహాధర్నాకి పిలుపునివ్వడం జరిగింది.
సో మొత్తంగా కూడా ఇప్పుడు చూసినట్టయితే చాలా వరకు సంఘాలు కూడా పెద్ద ఎత్తున అధ్యక్షులు అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో మొత్తంగా ఇప్పటివరకు ఎంతమంది అధ్యక్షులు అంటే ఎంత పర్సెంటేజ్ వరకు మీకు మద్దతుగా నిలుస్తున్నారు, ఇంకా రావాల్సిన వాళ్ళు ఎంత పర్సెంటేజ్ ఉండొచ్చు అంటారు?
మ్యాక్సిమం చట్ట ప్రకారం న్యాయంగా ఎవరైతే పోరాటం చేస్తూ ఉన్నారో 9th షెడ్యూల్లే చరణమని, పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ జరగాల్సిందే అని చెప్పేసి ఎవరైతే గట్టిగా బలంగా నిజాయితీగా పనిచేస్తున్నటువంటి అన్ని ఆర్గనైజేషన్స్ ఇటువైపు ఉన్నాయి. ఈ ఏదైతే రాజకీయ పార్టీలకు తలొగ్గి బీసీలను మోసం చేసి బీసీ ద్రోహులుగా ఉన్నటువంటి మొత్తం అటువైపు ఉంది. అందుకే అంటాను, ఈ గట్టునుంటావా ఆ గట్టునుంటావా అని. ఈ గట్టున 9th schedule రాజ్యాంగ సవరణ చట్టబద్ధత ఇటు సైడ్ ఉంది. తుమ్మితే ఊడిపోయే లాంటి ముక్కు లాంటివి, జీవోలు లాంటివి, ఆర్డినెన్స్ లాంటివి ఆ గట్టునున్నాయి. ఆ గట్టుకు మద్దతు ఇచ్చినట్టు వాళ్ళే మళ్ళీ బంధులని రకరకాల కుయుక్తులు వాడుతూ మరొకసారి బీసీలను మోసం చేస్తూ ఉన్నారు. మేము అంతా అన్ని సంవత్సరాలు ఉద్యమకారులము, ఇన్ని సంవత్సరాల ఉద్యమకారులు అని చెప్పేసి బీసీల మీదనే కాలు పెట్టి బీసీలను దోచుకునేటువంటి కుట్ర చేస్తూ ఉన్నారు. కాబట్టి మీ కుట్రలు చెల్లవు. మమ్మల్ని లేదో రాజకీయ పార్టీలు అనుకుంటా ఉన్నాయి బీజేపీ కాంగ్రెస్. ఈ బీసీలలో ఒక వర్గాన్ని చీల్చినాం, మా వైపు మలుచుకున్నాం, ఇంకో వర్గమే ఈ ఉన్నది కాబట్టి అంటే అసలైన వర్గం ఇటే ఉంది, న్యాయం మా వైపు ఉంది, వాళ్ళు కూడా మా వాళ్ళే కావచ్చు. ఈ తాత్కాలిక ప్రయోజనాల కోసం ఏదో వాటి వైపు ఉన్నారు కానీ శాశ్వతమైనటువంటి శాశ్వత పరిష్కారం మా వైపు ఉంది. కాబట్టి రాజ్యాంగ సవరణతోటి 42% కాదు, మేము ఎంతున్నామో అంత సాధించేంత వరకు కూడా నిష్క్రమించమని చెప్పేసి మేము అన్ని సంఘాలకి హెచ్చరిస్తూ ఉన్నాం. మా వైపు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సో ఇందాక మాట్లాడుతూ కొంతమంది 4% ఉన్నటువంటి జనాభాకు 10% రిజర్వేషన్ ఇచ్చారు. అలాగే మేము ఇంతమంది బీసీలకు కేవలం 42% ఇవ్వడానికి ఆలోచిస్తా ఉన్నారని చెప్పి అన్నారు. దాని గురించి ఏం చెప్తారు?
అందుకే మేము ఏమంటున్నాం అంటే 5%, 95% ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి మీరు చేస్తున్నటువంటి నమ్మకద్రోహం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే స్థానికంగా సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీ చైర్మన్లుగా మేము మా ప్రజల్ని మేము పరిపాలించుకునే హక్కు ఉంది కాబట్టి వీటికి అడ్డుపడేటువంటిది ఆ 95% ఉన్న ప్రజల్ని కూడా అగ్రకులాలు పరిపాలించాలన్నటువంటి కుట్ర బుద్ధితోటి ఈ కుయుక్తులు ఆడుతూ ఉన్నాయి కాబట్టి ఈ ఆడేటువంటి ఆటలు మీకు చెల్లవు. అందరం కూడా 95% మంది ప్రజలు ఐక్యమవుతాం. తెలంగాణలో మా పాలన మేమే చేసుకుంటాం. 5% మంది చేస్తున్నట్టు కుట్రల్ని ఎండగడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
Okay, thank.